దేవుడి గుడిలో హుండీని చోరీ చేసి జల్సాలు చేస్తూ జూదాలు ఆడే యువకుడిని రాజమండ్రి పోలీసులు అరెస్ట్ చేశాడు. నిందితుడు తొండంగి మండలం ఆనూరు రామాలయం వీధికి చెందిన పారేపల్లి బాబీ నుంచి సుమారు 95,000 రూపాయలు స్వాధీనం చేసుకున్నారు.
ఇటీవల కాలంలో రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో వరుస హుండీ దొంగతనాలకు పాల్పడుతున్న పారేపల్లి బాబీని అరెస్ట్ చేసినట్లు central zone DSP K Ramesh Babu తెలిపారు. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో ఆయన ఇందుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. విశ్వసనీయమైన సమాచారం మేరకు లింగంపేట వద్ద వాహనాల తనిఖీలు నిర్వహించి ముద్దాయిని అదుపులోకి తీసుకున్నామన్నారు. ముద్దాయి తొండంగి మండలం ఆనూరు రామాలయం వీధిలో ఉంటున్న 25 సంవత్సరాల పారేపల్లి బాబీ అని అతన్ని విచారించగా హుండీ దొంగతనాలు చేసినట్లుగా ఒప్పుకున్నట్లు వెల్లడించారు. 5 కేసులకు సంబంధించి అతని నుండి 95,030 రూపాయల నగదు, దొంగతనం చేయడానికి ఉపయోగించిన ఒక ఆటో, ఎలక్ట్రికల్ కట్టర్, ఒక సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. లింగంపేట రోడ్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక వ్యక్తి ఆటోపై సీతంపేట వైపు నుండి గోకవరం బస్టాండ్ వైపు వస్తూ పోలీసులను చూసి ఆటో వెనక్కి తిప్పి పారిపోవటకు ప్రయత్నించగా అతన్ని పట్టుకున్నట్లు తెలిపారు. జల్సాలకు, జూదాలకు అలవాటు పడి ఆటోపై తిరుగుతూ యూట్యూబ్లో క్రైమ్ సినిమాలు చూసి చుట్టుపక్కల్లో తిరుగుతూ దేవాలయాల్లో రాత్రి సమయాల్లో హుండీ దొంగతనాలు చేస్తున్నాడన్నారు. హుండీలను, గేటు తాళాలను కట్ చేయడానికి ఎలక్ట్రికల్ కట్టర్ను ఉపయోగించేవాడన్నారు. దొంగిలించిన డబ్బుతో గోవా వెళ్లి ఎంజాయ్ చేయాలని నిర్ణయించుకుని అద్దె ఆటో ఇచ్చేద్దామని గోకవరం బస్టాండ్ వైపు వెళ్తున్నాడు. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 4 నేరాలు, కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో 1 నేరం చేశాడన్నారు. గతంలో ముద్దాయి తుని, పాయకరావుపేట, నర్సీపట్నం, ప్రకాశ్రావుపేట పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయని ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించామని డీఎస్పీ తెలిపారు. హుండీ దొంగతనాలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ ఆదేశాల మేరకు అదనపు SP crimes Arjun, central zone DSP K Ramesh Babu పర్యవేక్షణలో 3 town police station CI Apparao ఆధ్వర్యంలో 3 టౌన్ ఎస్ఐ అప్పలరాజు నిందితుడిని అరెస్ట్ చేశారు.
దొరకడం జరిగింది. అందులో ఇతను అఫెన్స్కి వెళ్ళేటప్పుడు ఆటో తీసుకెళ్తాడు. ఆటోలోనే హుండీ పగలగొట్టి హుండీ ఆటోలో వేసుకుని హుండీలో ఉన్న డబ్బులన్నీ తీసుకొని ఆ హుండీని గోదావరిలో పడేస్తాడు. ఈ విధంగా పడేసి ఇప్పటి వరకు మొత్తం 5 కేసులు, 5 దొంగతనాలు పాల్పడ్డాడు. మొత్తం 5 టెంపుల్స్లో కలిసి 1,05,000 రూపాయలు గాను ఈరోజు 95,030 రూపాయలు నగదు అతని నుండి స్వాధీనం చేసుకుని అతను ఏదైతే నేరానికి ఉపయోగిస్తాడో ఆటోని, అదేవిధంగా అఫెన్స్కి ఉపయోగించే ఎలక్ట్రికల్ కట్టరు మరియు ఒక సెల్ ఫోన్ని అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతని పేరు పారేపల్లి బాబీ, తండ్రి సత్యనారాయణ, 25 ఇయర్స్, రామాలయం పక్కన ఆనూరు గ్రామం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా. ఈ నేటివ్ ప్లేసు. ఇప్పటివరకు ఇంతకుముందు అతనికి మీద పాయకరావుపేటలోను, తుని టౌన్ పోలీస్ స్టేషన్లోను, నర్సీపట్నం పోలీస్ స్టేషన్ ఆల్రెడీ కేసులు ఉన్నాయి. ఇప్పుడు అతనికి సస్పెక్ట్ షీట్ కూడా నర్సీపట్నం ఉంది.
షీట్ కూడా నర్సీపట్నం.
ఇతను మన రాజమండ్రిలో లోకల్ షెల్టర్ తీసుకొని ఈ ఆటో అద్దెకు తీసుకొని ఈ నేరాలన్నింటికి పాల్పడ్డాడు. ఇతను ఈరోజు వెహికల్ చెకింగ్ దొరకడం జరిగింది. దాదాపు 95,000 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. ఇతను ఈ రోజుకి అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది.